హాయ్ అండి అందరికీ, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. అందులో నేను ఒకదాన్ని కూడా ఉండాలని కోరుకుంటున్నాను. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను వీడియో లోపలికి వెళ్తున్నాను, మీకు ఏం చేస్తానని చెప్తున్నాను. తర్వాత ఇప్పుడు రాగి జావా చాలా మంది తాగట్లేదు, నచ్చట్లేదు అనమాట. ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళకి, తర్వాత కాలేజీల పిల్లలకి కానీ, లేదంటే ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా రాగి జావ తాగాలంటే కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే బయటికి వెళ్ళేటప్పుడు టాయిలెట్ వచ్చేటప్పుడు కొంచెం వాష్రూమ్లు అవి మనకి దగ్గరలో ఉండవు కదా, ఒక్కొక్క దగ్గర అన్ని దగ్గర అవైలబుల్ ఉండవు కదా, దానివల్ల అనమాట. దానికోసం రాగి రొట్టి చేసుకోవడం, రాగి జావకి బదులుగా రాగి రొట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి. రాగి జావ తాగితే చాలా మందికి అనమాట ఎక్కువ టైం టాయిలెట్ రావడం అనేది జరుగుతుందని చెప్పేసి చాలామంది రాగి జావ తాగడం ఆపేశారు. దానికోసం అది ఆపేయకుండా దానికోసం నేననమాట ప్రత్యేకంగా ఇప్పుడు అది కాకుండా నేనైతే ఇలా రెడీ చేసి పెడుతున్నాను మా ఇంట్లో అయితే, మా పిల్లలకి, తర్వాత మా ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళకి కూడా నేనైతే అలా రెడీ చేసి పెడుతున్నాను. అదైతే మనకి బాగానే ఉంది. అంటే ప్రాసెస్ కూడా ఎక్కువ కాదు, చాలా తక్కువలో అయిపోతుంది పని కూడా. దానివల్ల అనమాట నేను ఇలా రెడీ చేసి మీకు చూపించాలనేసి నేనైతే అనుకుంటున్నాను. అది మీరు కొంచెం చూడండి, మీకు నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళు కూడా కొంతమంది రాగి జావ నచ్చకపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఆ నచ్చకపోయిన వాళ్ళకి అనమాట రాగి పిండి ఎలాగైనా వాళ్ళ పొట్టకి వెళ్ళిపించాలి, మనం ఎలాగైనా వెళ్ళాలి వాళ్ళ పొట్ట లోపలికి. ముడుకు నొప్పులు, కాలు నొప్పులు, కాలు పీకులు అవన్నీ ఉంటాయి కదా, బాగా నీరసం కూడా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ రాగి పిండి కొంచెం రోజుకి ఒక 50 గ్రామ్స్ ఎలాగైనా తిన్నా సరే కొంచెం పొట్ట లోపలికి వెళ్తే కొంచెం హెల్దీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కదా ఇది. అందుకోసం నేనైతే ఇలాగైతే రెడీ చేస్తున్నానండి. మరి మీకు ఒకసారి చెప్తే మీరు కూడా కొంతమంది రాగి జావా తాగడానికి ఇబ్బంది పడిన వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం అలాంటి వాళ్ళ కోసం అనమాట నేనైతే ఇలా రాగి రొట్టె అయితే కాల్చాలనేసి నేనైతే అనుకున్నాను, మీకు చెప్పాలనుకున్నాను. నేనైతే మా ఇంట్లో అయితే అలా చేస్తున్నాను. ఇంతకు ముందు రాగి జావ నేను తయారు చేస్తే ఏం చేసేవాళ్ళంటే ఒక గ్లాస్తో ఒకరికి, ఒక కప్పుతో ఒకరికి ఇచ్చినా సరే కొంత కొంత తాగడం, కొంత పక్కన పెట్టేయడం చేసేవాళ్ళు. అలా కాకుండా నేను ఇప్పుడు ఇలా రాగి రొట్టె తయారు చేసి నేను ఇస్తే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఇచ్చిస్తే మంచిగా తింటున్నారు. అది వేస్ట్ చేయడం కానీ ఏం లేదు, బాగా తింటున్నారు, బాగా నచ్చి తింటున్నారు. మీ ఇంట్లో వాళ్ళకి కూడా మీరు అలా చేసి పెడతారని నేను అందుకోసం మీకైతే చెప్తున్నాను. ఇగోండి, నేను ఈ రాగిపిండి చిన్న గ్లాసు రాగిపిండి తీసుకున్నాను. తర్వాత ఒక్క స్పూనుడు మాత్రమే నెయ్యి తీసుకున్నానండి. ఇగోండి ఒక్క స్పూన్ నెయ్యి. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు అండి, ఒక 2 పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను గుండగా. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు గుండగా తరిగేసాను. ఇగోండి.
ఇవన్నీ కలిసేసి ఇప్పుడు అనమాట ఈ రాగి పిండిలో వేసేస్తాను. కొంచెం సాల్ట్ అండి, మనకి పిండికి తగ్గట్టుగా ఎంత పిండి అయితే మనం వేసుకుంటామో ఆ పిండికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే అందరూ చేస్తారు రాగి రొట్టె, కానీ రాగి రొట్టెకి ఏ నీళ్ళు వేయాలా అని చాలా మందికి తెలియదు అనమాట. ఆ రొట్టెకి అనమాట గోరువెచ్చటి నీళ్ళు వేసి మనం రాగి పిండి కలిపితే చాలా బాగుంటుంది. కలిపేసి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని మనం రాగి రొట్టె కాల్చాలి. తర్వాత ఏంటంటే పెనం పైన రొట్టె పెట్టేసి మనం మూత పెట్టకపోయినా సరే అది ఏమవుతుందంటే మనం ఇలా తీసి తిరగేసేటప్పుడు అవి కట్ అయిపోద్ది అనమాట, ముక్కు ముక్కలు అయిపోద్ది, పడిపోతాయి అనమాట ఇటు అటును. అందుకు రాగి రొట్టె పెనం పైన మనం పెట్టి అడిసినాక దానిపైన మనం మూత పెట్టాలన్నమాట. సిమ్లో పెట్టుకొని మంట హై ఫ్లేమ్లో ఉంచకుండా సిమ్లో పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఒక పళ్ళెం ఏదైనా అనమాట ఆ రొట్టె పైన మూత పెట్టుకుంటే ఆ ఆవిరితో అనమాట మంచిగా ఉడుకుతుంది అనమాట. రొట్టి ఉడికినప్పుడు ఏంటంటే అది టేస్ట్ వేరు వస్తుంది అనమాట. ఇలాగ మూత పెట్టకంటే ఉడికిన రొట్టె అయితే టేస్ట్ ఉండదు. ఇంకా మనం ఇలాగ అట్ల కడితే ఇలాగ ఎత్తినప్పటికనమాట ముక్కు ముక్కలు అయిపోద్ది అనమాట, బాగా రాదు. చాలా మందికి రాగి రొట్టె కాల్చాలి అనేసి అంటే అదేనమాట, మేము రాగి రొట్టె చేస్తున్నామండి, రాగి రొట్టె ముక్కలు అయిపోతుందండి మేము తీసేసరికి, అది కరెక్ట్ రావట్లేదండి చాలా మంది అంటున్నారు, వింటున్నాను. దానికోసం ఇది కూడా నేను చెప్తున్నాను అనమాట. అందుకు నేనేం చేస్తానంటే ఎప్పుడు కూడా రాగి రొట్టె చేసేటప్పుడు ఈ విధంగా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో చాలా మంది అంటే మా పిల్లలు కానీ, అమ్మ వాళ్ళు కానీ, ఎవరైనా అత్తమ్మ వాళ్ళు కానీ ఎవరైనా రాగి జావ కాసిస్తే ఏటంటారంటే, అమ్మ గడి గడికి టాయిలెట్కి వెళ్ళలేం రా ఇది తాగితే అనేసి అంటారనమాట. అలాగే టాయిలెట్కి వాళ్ళే వెళ్ళలేరు కాబట్టి వాళ్ళకి ముడుకుల నొప్పులు అవన్నీ తగ్గాలనుకుంటే, వాళ్ళ కాలు పీకులు ముడుకుల నొప్పులు అన్నీ తగ్గాలంటే కొంచెం నీరసంగా ఉంటారు కదా, అది కూడా తగ్గాలనుకుంటే కొంచెం మనం దీని మీద శ్రద్ధ పెట్టి ఇంట్రెస్ట్గా మనం ఈ పని చేసామంటే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా హెల్తీగా చక్కగా ఉంటారండి. అందుకోసం నేనైతే ఇప్పుడు ఇవన్నీ కలుపుతున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్, ఈ గోరువెచ్చటి వాటరు వేసేసి ఇది కొంచెం ఇలాగ నేను కలిపేస్తానండి మెత్తగా. మరి హెవీగా వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే ఉల్లిపాయల వాటర్ కూడా ఇందులోనే దిగుతుంది కదా. అందుకోసం ఇగోండి ఉల్లిపాయల వాటర్ కొంచెం, మన గోరువెచ్చటి వాటర్ కొంచెం వేసి ఇలాగ కొంచెం ముద్దగా కలిపేసి మనం పైన అంటే ఈ పెనం పైన అనమాట మన చెయ్యి కొంచెం తడి పెట్టుకోవాలండి. చెయ్యి కొంచెం తడి పెట్టుకుంటే మనకి బాగుంటుంది అనమాట. అంటే రొట్టె అడిసేటప్పుడు మన చెయ్యికి అనమాట పిండి అంటుకోకుండా రొట్టె బాగుంటుంది. అందుకోసం నేననమాట అలాగా కలిపేసి పెట్టడం అయితే జరుగుతుంది. అది మూత పెట్టేసి కాసేపు ఆగేసి మనం తిరగేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది రొట్టి. చాలా జనాలు ఏమనుకుంటారంటే చాలా మంది చేస్తుంటారు ఇంట్రెస్ట్ పాపం చేస్తారు, చేసినప్పుడు ఆ రొట్టి ఇరిగిపోవడం ఇలాగ జరుగుతుంటుంది అనమాట. ఇలా చేయకపోవడం వల్ల రొట్టి ఇరిగిపోద్ది. నేను చెప్పిన ప్రకారం చేస్తే రొట్టె అస్సలు ఇరగదు, చాలా బాగా వస్తుంది అనమాట. ఇగోండి ఈ స్పూన్ నెయ్యి అయితే చాలు అన్నాను కదా, స్పూన్ నెయ్యి అయితే చాలు అన్నాను కదా. ఇక ఇప్పుడు నేనైతే ఈ నెయ్యినైతే కొంచెం లైట్గా వేస్తున్నాను, హెవీగా వేయకుండా.
హెవీగా వేస్తే పిల్లలు అనమాట తినరు. ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం తగ్గించేసే మన ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు కదా, హెల్త్కి మంచిది కాదు. అందుకోసం ఇగోండి నేనైతే ఈ రొట్టెనైతే ఇలాగ ఇప్పుడు అడుస్తున్నాను. చెయ్యి ఇలా తడి పెట్టుకొని ఈ రొట్టెని ఇలా గడిసిస్తే చాలు, చాలా నీట్గా వస్తుందండి. అంటే చిన్న పిల్లలైనా తినొచ్చు, పర్లేదు. కాకపోతే వాళ్ళకి చిన్న పిల్లలకు మనం ఇస్తామన్నప్పుడు పచ్చిమిరపకాయలు తీసేయాలి పక్కనే, అంటే మనం వేయకూడదు. మరి ఒట్టి ఉల్లిపాయలు సాల్ట్ వేసి కలిపేసి ఆ రొట్టెని కాల్చి పెట్టాలి. ఇగోండి నేనైతే రొట్టెని అయితే కాల్చాను, ఇప్పుడు పెడుతున్నాను. ఇగోండి దీనిపైన అనమాట. ఇప్పుడు ఇలాగ మూత పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలు ఇలాగా సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అది మాడిపోద్ది అనమాట. సిమ్లో పెట్టుకుంటే ఒక 5 నిమిషాల తర్వాత మనకైతే రొట్టె అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటాయి, అంటే చూడడానికి అందంగా కనిపిస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసం నేనైతే ఇదైతే చేస్తున్నాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చేసి పెట్టండి. వాళ్ళు ఎంతగా నచ్చి తింటారంటే అంత చాలా నచ్చి తింటారండి. మా ఇంట్లో కూడా నేను ఫస్ట్ చేస్తాను అనుకునేటప్పుడు ఏమో తింటారా తినరా ఏంటా అనేసి అనుకున్నాను. కానీ మొత్తానికి అయితే తినడం అయితే బాగా తిన్నారు. ఫస్ట్ రోజు అన్నారు, ఇదే చేసావా, మరి కొంచెం చేసుంటే బాగుండు కదా అని అడిగారు. అంటే ఫస్ట్ మీరు తింటారా తినరా అని నేను చేశానండి అనేసి అన్నాను. సరే తింటాము, ఇంకా ఎక్కువగా చెయ్యి పర్లేదు, ఇంకొకటి ఎక్స్ట్రా అంటే ఎక్స్ట్రా ఒకటి రెండు చేసుకున్నా పర్లేదు, వేస్ట్ అవ్వవు, పిల్లలైనా తింటారు పెద్దోళ్ళైనా తినేస్తారు కదా, పర్లేదు బాక్స్లో వేసి పెట్టు, ఖాళీ టైంలో కూడా తినొచ్చు ఇవి అని నేనని. అంటే ఏమైనా ఫుడ్ తినాలనిపించిన టైంలో ఇవి ఆ టైంలో కూడా తీసుకొని తినొచ్చండి, బాక్స్లో పెట్టేసి ఉంటాను. ఒకటి రెండు ఎక్స్ట్రా చేసి నేను బాక్స్లో పెడుతూ ఉంటాను అనమాట. ఇగోండి కొంచెం ఎక్కువ పిండే కలిపాను కదా, ముందు ఒకటి రొట్టె పెట్టాను, ఇంకా ఒక 2-3 రొట్టెలు అవుతాయి ఇవి. ఇవి ఎక్స్ట్రా రొట్టెలు ఏంటంటే బాక్స్లో వేసి పెడతారనమాట. ఒకవేళ ఈవినింగ్ టైంలో అయినా సరే తినొచ్చు కదా, కొంచెం ఖాళీగా అలాగా గాలిలో కూర్చుండేటప్పుడు పైన లేదంటే బయట కాసేపు కూర్చున్న టైంలో కూడా తినొచ్చు అని చెప్పేసి నేను కొంచెం ఎక్స్ట్రా చేస్తుంటాను అనమాట. పెట్టాను కదా కాసేపు, ఇగోండి ఇలా ఇందో రొట్టి సూపర్ లాగా వచ్చింది చూడండి. మంచిగా కాలింది, బాగుంది. పెద్దోళ్ళైనా ఇష్టపడి బాగా తింటారండి. నేను ఎక్కువ శాతం ఇలా చేయడం ఎందుకు నచ్చుకుంటానంటే మనకి వేస్ట్ అవ్వకూడదు, ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి నేను వేస్ట్ అవ్వకుండా ఇలా రెడీ చేస్తున్నాను. అదే రాగి జావ అయితే మొత్తానికైతే వేస్ట్ అయితే సగం తింటారు, సగం స్పూన్తో సగం తాగుతారు, కొంచెం కొంచెం అక్కడ పెడుతూ ఉంటారు, అది నీరులాగా అయిపోతుంది. తర్వాత నీరులాగా అయిపోయింది అది తాగడానికి అవ్వదు. అదే ఇది అనుకోండి రాగి మళ్ళీ ఒక సినం పోయినా తినడానికైనా అవుతుంది అనమాట, అవ్వదు.
మళ్ళీ ఒక క్షణం పోయినా తినడానికైనా అవుతుంది అనమాట. తయారు చేస్తున్నాను. మీకు నచ్చితే ఇలా తయారు చేసి చూడండి, ఒకటి రెండు సార్లు చేయండి. మీ ఇంట్లో వాళ్ళు బాగా నచ్చి తింటారు. ఎందుకంటే రాగి జావ కంటే దీని మీద బాగా ఇంట్రెస్ట్, ఎందుకంటే కారం కారంగా ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట. అందులో ఏమిటంటే కారం ఉండదు, లైట్గా సాల్ట్ వేసి మనం రాగి జావ తయారు చేసి ఇచ్చేస్తాం తాగండి అని. కొంతమంది పెరుగు వేసుకుంటారు రాగి జావలో, కొంతమంది వేసుకోరు, కొంతమంది బెల్లం వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, అలాగ ఉంటుంది అనమాట. కానీ చాలా మందికి నచ్చకపోయింది ఏంటంటే ఫుడ్. ఆ ఫుడ్ మంచిదే, హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు. కానీ కొంచెం ఈ టాయిలెట్ వచ్చేస్తుంది కదా రాగి జావ తాగితే అని చెప్పేసి చాలా మంది దాన్ని అనమాట పక్కన పెట్టేస్తున్నారు తాగకుండా. అందుకు అలా పక్కన పెట్టకండి అనమాట. ఇలా తీసుకోండి, ఇలా తీసుకుంటే ఇలా చేసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు అనమాట. ఇంకా మీకు హెల్త్ కూడా చాలా మంచిది కదా, అందుకోసం నేను ఇలా చేస్తున్నాను అనమాట. అందుకోసం నేను ఇంతకు ముందు కూడా రాగి జావ వీడియో చేశాను నేను, ఇది బాగా వెళ్ళింది, అది చూసి చాలా మంది చేశారు. నేను దాని తర్వాత అనమాట మళ్ళీ ఇలా రాగి రొట్టె తయారు చేయడం మళ్ళీ చేయడం చేశాను. మా ఇంట్లో వాళ్ళకి ఇది కూడా నచ్చుతుందని చెప్పేసి నేను ఇప్పుడు అనమాట హెవీ అంటే హెవీ ఫుడ్ కొంతమందికి నచ్చదు తినడానికి కదా, లైట్ ఫుడ్ నచ్చుకుంటారు కదా మార్నింగ్కే. అందుకు మార్నింగ్ మార్నింగే ఇది తింటే చాలా మంచిదని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా తింటున్నారు కూడా, నేను చేస్తుంటే చాలా బాగుంది అని చెప్పేసి. అందుకు మీరు కూడా ఇలా ఒకసారి చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? రాగి రొట్టె అంటే ఇలా రావాలి, ముక్కు కూడా ఎరక్కండి, ఆ చిన్న ముక్కు కూడా ఎరక్కండి. చూసారా మనం ఎలా అయితే పెట్టామో అలాగనే వచ్చింది, అలా చేసిన బట్టే ఉంటుంది అనమాట. నేనైతే ఇలా చేశాను, చాలా బాగుంది కదా, అందుకోసం అని నేను మీకు ఇది చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? దీన్ని అయితే ఈ ప్రాసెస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అయితే మొత్తానికి బాగా నడిపించండి. ఓకేనా? Bye bye.